కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
ఫిలిప్పీన్స్లో భారీ భూకంపం సంభవించింది. భూకంపం కారణంగా 60 మంది చనిపోయారు. ఫిలిప్పీన్స్లో మిస్ ఆసియా పసిఫిక్ ఇంటర్నేషనల్ 2025 పోటీలు జరుగుతున్నాయి. అందగత్తెలు ర్యాంప్ వాక్ చేస్తుండగా ఒక్కసారిగా భూమి కంపించింది. భయంతో పరుగులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తా ఉన్నారు. ఫిలిప్పీన్స్లో భారీ భూకంపంతో అక్కడ 69 మంది ఒక్కసారిగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. అనేక మంది గాయపడ్డారు. ఒక్కసారి విజువల్ చూడండి, మొత్తం ఫ్లైఓవర్ ఏ విధంగా ఊగిపోతుందో ఒక్కసారి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా కిందుండి అదేమన్నా ఒక రబ్బర్ వంతెనలాగా ఎవరన్నా పట్టుకుని ఊపుతున్నట్టుగా కనిపిస్తుంది. మీరు చాలా స్పష్టంగా విజువల్ చూస్తే అర్థమవుతుంది. ఇటువైపు నుంచి ఉన్నటువంటి ఒక కారులో నుంచి అది రికార్డ్ అయినటువంటి దృశ్యం. ఫ్లైఓవర్ మీద పూర్తిగా కొద్దిసేపట్లో కూలిపోతుందేమో అన్న స్థాయిలో ఫ్లైఓవర్ మొత్తం కూడా ఇట్లా ఊగిపోయింది. ఇక తీగల వంతెన ఊగుతున్నట్టు ఆ ఫ్లైఓవర్ ఊగిపోయేసరికి వాహనదారులు ఇబ్బంది పడ్డవారు చాలా భయపడిపోయారు. ఇక మనం ఇదే మనకి చివరి రోజేమో అన్న స్థాయిలో వాళ్ళందరూ కూడా భయపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్డు మీద అక్కడ ఏ విధంగా ఊగుతున్నాయో, కరెంటు పోల్స్ ఏ విధంగా ఊగుతున్నాయో కూడా మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ 60 మంది చనిపోయారు. చాలామంది కూడా గాయపడ్డ పరిస్థితుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. మంగళవారం రాత్రి సెంట్రల్ ఫిలిప్పీన్స్లో వచ్చిన ఈ భూకంపం రిక్టర్ స్కేల్ మీద 6.9గా నమోదైంది. సెబూ ప్రావిన్స్లోని బోగో నగరానికి 19 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉందని అధికారులు చెప్పారు. నగరంలో ఎక్కువ మంది ఈ నగరంలోని మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ప్రకంపనల కారణంగా కొండ చర్యలు కూడా విరిగిపడ్డాయి. అక్కడ చాలామంది భయపడిపోయిన పరిస్థితి. ఒక్కసారి విజువల్స్లో మీరు చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అనేక పనులు చేసుకునే ప్రదేశంలో కూడా, షాపింగ్ మాల్స్ దగ్గర కూడా, ఇళ్లల్లో కావచ్చు, మొత్తం అన్నీ ఊగిపోయినాయి. అటు ఇటు అటు ఇటు మొత్తం ఊగిపోయేటతో ఇక్కడ చూడండి, ఆసియా పసిఫిక్ అక్కడ అందమైన భామలు ర్యాంప్ వాక్ చేస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కుదుపుకు గురవుతుంది చూడండి. ఒక్కసారిగా స్టేజ్ మొత్తం కూడా కుదుపుకు గురైతే వాళ్ళు ఒక్కసారి కిందకి భయపడిపోయి కొంతమంది అయితే పక్కకు పడిపోయారు చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో కొంతమంది పడిపోయారు, కొంతమంది అసలు షేక్ అయిపోయారు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు, అమ్మో అని చెప్పి భయపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ర్యాంప్ వాక్ జరుగుతున్న క్రమంలోనే వాళ్ళు ఒకళ్ళ వెంట ఒకళ్ళు క్యూలో నడుస్తున్నటువంటి సమయంలోనే ఒక్కసారిగా కంపించేసరికి భయంతో పరుగులు పెట్టారు. కొంతమంది అయితే కింద పడిపోయిన పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా భయం వాళ్ళలో కనిపించిన పరిస్థితి. దృశ్యాలు చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మాత్రమే కాదు, మొత్తం నగరాల్లో, అక్కడ ఫిలిప్పీన్స్లో చాలా ప్రాంతాల్లో కూడా భయంకరమైనటువంటి విజువల్స్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ర్యాంప్ దగ్గర చూశారు. తర్వాత కొన్ని హోటల్స్ చూడండి, పైకప్పులు ఊడి కింద పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని ఇళ్ళు అయితే లోపల వస్తువులు గజగజ వణికిపోయి ఊగిపోతున్నటువంటి కనిపిస్తుంది.
మొత్తం కూడా అందరూ భయం గుప్పిట్లో కాలం గడిపిన పరిస్థితుంది. ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు, ఈ రోజు గడిస్తే చాలు అన్నట్టుగా భయంతో వణికిపోయినారంటే సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. కొన్ని చోట్లయితే ఇళ్లలోంచి పైకప్పులు ఊడిపోయి కిందకు పడిపోయి కొంతమంది ఫ్లైఓవర్ల దగ్గర, నిర్మాణ ప్రదేశాల దగ్గర ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. తీవ్ర గాయాలతో ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పటి వరకు మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ 60 మంది వరకు చనిపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆసియా పసిఫిక్ తీరంలో ఈ భూకంప కేంద్రాన్ని గుర్తించారు. 6.4 తీవ్రతతో భూకంపం సంభవించింది. అయితే భూకంప కేంద్రం అనేది భూమికి చాలా దగ్గరగా ఉండటం వల్ల దీని తీవ్రత పెద్దగా ఉందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఒక్క రాత్రి పూర్తిగా ఫిలిప్పీన్స్ని వణికించేసిందని చెప్పాలి. ఇక్కడ చూడండి విజువల్స్లో, ఇంతకుముందు నేను చూపించాను ఈ విజువల్. మొత్తం ఫ్లైఓవర్ ఏ విధంగా ఊగిపోతుందో చూడండి. అసలు పట్టుకొని గట్టిగా ఊపుతున్నట్టుగా, ఒక తీగల వంతెన ఊగుతున్నట్టుగా ఫ్లైఓవర్ మొత్తం చూడండి ఎంత షేక్ అయిపోతుందో. చాలా అంటే చాలా భయపడిపోయి బైక్ కింద పెట్టేసి వాళ్ళందరూ కూడా వాళ్ళు తమ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితికి వచ్చారు. కింద పడుకుని పోయారు, ఇంకా రోడ్డు మీద పక్కకు పడుకుని పోయారు ప్రాణాలు కాపాడుకోవటానికి. సో డెఫినెట్గా ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా షేక్ అయిపోయారు, భయపడిపోయిన పరిస్థితి ఉంది. ఈ విజువల్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి.